హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back my channel. మొన్న రీసెంట్గా అయితే మా పాపది ఉయ్యాల ఫంక్షన్ అయితే జరిగింది. ఆ వీడియో మీ అందరి ముందుకు తీసుకొచ్చిన. ఆ వీడియో ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్.
రాసి పెట్టుకుంటే ఏం గడ్డుగా పాడిగా.
నంద రామ గోవింద జో జో.
జోపాల కుంద, జో జో జగనంద జోపాల కుంద, రాధ పరమానంద రామ.
చిల్ల మూత్రునికి వాసే జో జో.
తాన ಮಾಡ್ತಾ ಗೋಪಿ ತಾನೇ విజేసే, తాన ಮಾಡ್ತಾ ಗೋపి తానే విజేసే, ముంచి ముడు దోసిల్లు ముందుకు పోసే జో జో.
మూత్రునికి వాసే, ముంచి మూడు దోసిల్లు మూత్రునికి వాసే, పది దోసిల్లు పక్కాకి వాసే జో.
ముంచి ముడు దోసిల్లు ముద్ర
ఎంటాకే వాసే, మరి చెయ్యి గుంతాడు తానారగించే జో.
ఎంచి ఏడు దోసిల్లు ఎంటాకే ఓసే, ఎంచి ఏడు దోసిల్లు ఎంటాకే ఓసే, అరసేయి గుంతాడు తానారగించే జో జో.
చెయ్యి గుంతాడు తానారగించే, మరి చెయ్యి గుంతాడు తానారగించే, సూర్యుడా నీ వంటి శుభకరులని జో.
అరసేయి గుంతాడు తానా, అరసేయి గుంతాడు తానారగించే, సూర్యుడా నీ వంటి
సూర్యుడా నీ వంటి శుభకరులని, సూర్యుడా నీ వంటి శుభకరులని, చంద్రుడా నీ వంటి చక్కదనమీ జో.
సోకరులని, సూర్యుడా నీ వంటి సోకరులని. కలిగే.
గడ్డలెక్కంగా బైకారే దలిగే, బైగడ్డలెక్కంగా బైకారే దలిగే, ఉడకాలు దాటంగా ఓ ఇల్లె పుట్టే జో.
బైగడ్డ లెక్కంగా బైకాలే దలిగే, బైగడ్డ లెక్కలే దలిగే, ఓ నిల్లే వచ్చే జో జో.
దాటంగా ఓ నిల్లె వచ్చే, ఉడకాలు దాటంగా ఓ నిల్లె వచ్చే, కలువాలు దాటంగా గపులెరు పాడే జో.
వడకాలు దాటంగా ఓ నిల్లే వచ్చే, వడకాలు దాటంగా ఓ నిల్లే వచ్చే, కలువాలు దాటంగా గబ్బిలేరు పాడే జో జో. లేక లేక మాకే కలిగే, లేక లేక మాకే కలిగే, లోకపుత్రుడా లేక లేక కలిగే.
లేక లేక నాకే కలిగే, లేక లేక నాకే కలిగే, లోకపు పింగెలాయి, లేక లేక నాకే కలిగే.
లేక లేక మాకే కలిగే, లేక లేక మాకే కలిగే, లోకపుత్రుడోయి, లేక లేక మాకే కలిగే.
పొత్తిలు వరువారవయమ్మ, పొత్తిలు వరువారవయమ్మ, సిన్ని బాలునికాయి, పొత్తిలు వరువారవయమ్మ.
వారరవయమ్మ, పొత్తిలు వరువారరవయమ్మ, సిన్ని బాలునికాయి, పొత్తిలు వరువారరవయమ్మ.
లంక తోటల దరవయమ్మ, లంక తోటల దరవయమ్మ, సిన్ని బాలునికాయి, లంక తోటల దరవయమ్మ.
మాలక తోటల దరవయమ్మ, లక తోటల దరవయమ్మ, సిన్ని బాలునికాయి, లక తోటల దరవయమ్మ.
వంగులు కుల్లలు దరవయమ్మ, వంగులు కుల్లలు దరవయమ్మ, సిన్ని బాలునికాయి.
వంగులు పుల్లలు దరవయమ్మ.
కుసలు గంట రవయమ్మ, గంట రవయమ్మ, సిన్ని బాలునికాయి, కుసలు గంట రవయమ్మ.
పోద్దాము. కుశలు అంటారవయమ్మ, కుశలు అంటారవయమ్మ, చిన్ని బాలుని కాయి, కుశలు అంటారవయమ్మ.
కడలు వేట రవయమ్మ, కడలు వేట రవయమ్మ, సిన్ని బాలునికాయి, కడలు వేట రవయమ్మ.
కడలు వేట రవయమ్మ, కడలు వేట రవయమ్మ, చిన్ని బాలుని కాయి, కడలు వేట రవయమ్మ. గజ్జలు గందు దేవిని గందు, దేవి గజ్జలు గందు దేవిని గందు, దసరా మీ తాత వచ్చవు కుండు జో.
దేవరగందు దేవుణ్ణి గందు.
పాట పెట్టం, పాట అది పేరంట పెట్టమను.
రథమి తాత వచ్చవు కుండు. అమ్మమ్మ వరిసిన పొత్తిలే ముద్దు జో.
అరటి పండ్లే ముద్దు అమ్మమ్మ ముద్దు, అరటి పండ్లే ముద్దు అమ్మమ్మ ముద్దు, అమ్మమ్మ వరిసిన పొత్తిలే ముద్దు జో జో.
పండే ముద్దు మామాలే ముద్దు, మామిడి పండే ముద్దు మామాలే ముద్దు, మామల బాయికి ముద్దు జో.
మామిడి పండ్లే ముద్దు మామాలే ముద్దు, మామిడి పండ్లే ముద్దు మామాలే ముద్దు, మామల బాయికి తవ్వెంత ముద్దు జో
వడ్డెడొడ్ల మొలక ఇంటింట వలక, వడ్డెడొడ్ల మొలక ఇంటింట వలక, బరే వచ్చి పలక నైనమ్మ ఉరక జో, జో.
అదే అట్లా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి చేయండి.
Thank you.
Thank you.